Hi iDream viewers, life coach and relationship expert Ram Mettu గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
యా, మనకి సర్కిల్ ఉంటుంది, ఫ్రెండ్స్ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు. అందులో కొంతమంది అవసరం ఉన్నప్పుడే కాల్ చేయడం, అవసరం ఉన్నప్పుడే మాట్లాడడం, ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడైనా ఎంజాయ్మెంట్లో, ఎంటర్టైన్మెంట్లో ఉన్నప్పుడు కనీసం గుర్తు కూడా చేసుకోకపోవడం చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని ఎలా డీల్ చేయాలి? వాళ్ళతో రిలే అంటే ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయాలా, రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలా అని అర్థం కాదు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి? అంటే వాళ్ళని ట్రస్ట్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చా, వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయొచ్చా, ఏమంటారు?
సి, అందరు అఫెండ్ అవుతూ ఉంటారండి. జనరల్గా ఏంటంటే ఎవరన్నా సరే అవసరానికే వీడు నా దగ్గరకు వస్తాడు, అవసరం లేనప్పుడు ఆ, నన్ను మర్చిపోతాడు, నన్ను పట్టించుకోడు అని చాలామంది ఏంటంటే they feel bad for it. నేనేమంటానంటే don't feel bad. మీరు ఒక దేవుడిలాగా ఫీల్ కాండి. దేవుడు కూడా అంతే కదా, మనకు అవసరం ఉన్నప్పుడే దేవుడా దేవుడా అంటా ఉంటాం.
ఉన్నప్పుడే గుర్తొస్తుంది.
మీరు మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు దేవుడిని మీరు తలుచుకుంటారంటే నో, అబ్సల్యూట్ చాలా తక్కువ మంది, రైట్?
కరెక్ట్
సో ఎంత బాధలో ఉంటే, ఎంత అవసరంలో ఉంటే అన్నిసార్లు తలుచుకుంటారే కానీ నిజంగా హ్యాపీ లైఫ్ లీడ్ చేసేటప్పుడు, నిజంగా ఫుల్ సంతోషంలో ఉన్నప్పుడు దేవుని మనం ఎన్నిసార్లు తలుచుకుంటామంటే తగ్గిపోతుంది, the intensity comes down, right? So నిజంగానే మిమ్మల్ని ఎవరన్నా అవసరానికి తలుచుకుంటున్నారంటే మీరు దేవుడే.
correct.
సో అలా పాజిటివ్గా థింక్ చేసి దాన్ని మీరు అలా తీసుకోవాలి తప్ప ఆ, అవసరానికే వీడు నాకు కాల్ చేస్తాడు అని ఇరిటేట్ అయిపోకూడదు అనమాట అక్కడ. So first thing is stay positive that. Second, వాళ్ళు అవసరానికే మాట్లాడుతున్నారు. కొందరు కొందరు ఎట్లా అంటే ఎ- ఎప్పుడో ఆ, ఎలా కొందరిని ఐడెంటిఫై చేయడం కూడా కష్టం, వీళ్ళు అవసరానికి మాట్లాడుతున్నారా ఏంటి అనేసి.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో జనరల్గా ఫోన్ చేయరు, సడన్గా ఫోన్ చేసి డైరెక్ట్గా ఇప్పుడు నేను నాకు ఈ హెల్ప్ కావాలి అని అంటే చండాలంగా ఉంటుంది అనేసి వాళ్ళు ఏం చేస్తారంటే, "ఆ, ఎలా ఉన్నావు, చాలా రోజులైంది మాట్లాడి అది ఇది అనేసి ఫస్ట్ సోదంతా చెప్తారు.
కరెక్ట్.
చెప్పిన తర్వాత కొందరు అదే కాల్లో ఇమీడియట్గా అడిగేస్తారు. కొందరు ఏంటంటే ఏం లేదు, it was a casual call అని చెప్పేసి ఆ రోజుకి కాల్ కట్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే కాల్ చేస్తారు.
Correct <laughs> correct.
Strategy ఏంటంటే అవసరానికి కాల్ చేస్తారు అనుకోవద్దు అని ఫస్ట్ క్యాజువల్ కాల్ అది అయిపోయినాక నెక్స్ట్ డే మళ్ళీ కాల్ చేసి they come to the point, like see నాకు యాక్చువల్లీ ఇది what ever they need అది అడిగేస్తారు అనమాట.
Yeah yeah అనుకోవద్దు అని. ఓకే. okay.
సో అలాంటి వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా డీల్ చేయాలి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళు అడిగే హెల్ప్ ఏదైతే ఉందో ఆ హెల్ప్ చేయడం వల్ల వాళ్ళకి ఏదైనా బెనిఫిట్ అవుతుంది, బట్ మీకు నష్టమేం కాదు అని అంటే హెజిటేట్ కాకండి, that's okay. ఎందుకంటే రేపు పొద్దున మనకు కూడా ఏదైనా అవసరం పడవచ్చు, ఎవరితోటైనా అవసరం పడవచ్చు, రైట్?
కరెక్ట్. అవును.
వారితోటే అవసరం పడవచ్చు. కాబట్టి వాడికి హెల్ప్ చేసినంత మాత్రాన నాకు నష్టమేం లేదు, సపోజ్ ఎవరిదో రిఫరెన్స్ అడిగాడు అనుకోండి, నాకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, రిఫరెన్స్ అడిగాడు.
హ్మ్. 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 హ్మ్.
సరే ఆ రిఫరెన్స్ ఇచ్చాము అని అంటే ఆ పని అయిపోద్ది కదా, నాకు పోయేదేముంది, ఆ పని అయిపోతుంది అంటే వాడు హ్యాపీయే.
హ్మ్.
రేపు పొద్దున నాకు వాడితో ఏదైనా పని ఉందంటే పాసిబుల్.
హ్మ్.
అలాంటివి చేయండి.
హ్మ్.
పర్సనల్గా మీకు లాస్ వస్తుంది దానివల్ల. You know for example చాలామంది ఏంటంటే రెగ్యులర్గా టచ్లో ఉండరు, సడన్లీ ఫోన్ చేసి నాకు ఒక వన్ ల్యాక్ సర్దవా ప్లీజ్, నాకు అర్జెంట్ కావాలి, లేకపోతే ఫిఫ్టీ థౌసండ్ మానిటరీ బెనిఫిట్స్ అడుగుతూ మానిటరీ హెల్ప్ అడుగుతుంటారు జనరల్గా.
హ్మ్. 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 హ్మ్.
సో మానిటరీ హెల్ప్ అడిగినప్పుడు ఏమవుతుంది అని అంటే అలాంటి వాళ్ళు తిరిగిస్తారు అనే దానికి స్కోప్ చాలా తక్కువ.
హ్మ్.
టేక్ it for నన్ను తిట్టుకున్నా పర్లేదు, టేక్ it for granted.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడో ఒకసారి కాల్ చేసి జనరల్గా టచ్లో లేరు, సడన్లీ కాల్ చేసి డబ్బులు అడుగుతున్నారు అని అంటే ఆ వెనక్కి రావని టేక్ it for granted.
హ్మ్.
కొందరు ఇస్తారేమో, బట్ మోస్ట్ పీపుల్ ఇవ్వరు, రైట్?
హ్మ్. హ్మ్.
సో ఎందుకంటే మీకు చిన్న లాజిక్ చెప్తాను చూడండి. వాడికి క్లోజ్ సర్కిల్ ఆల్రెడీ ఉంటుంది, వాడి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ వదిలేసి నిన్ను అడుగుతున్నాడు వాడు.
హ్మ్. హ్మ్. Correct.
You are not in touch, regular టచ్లో లేవు, రెగ్యులర్గా టచ్లో ఉండే వాళ్ళని అడగట్లేదు, ఫ్యామిలీ మెంబర్స్ అడగట్లేదు, ఎవరిని అడగట్లేదు, నిన్ను అడుగుతున్నాడు అని అంటే టూ థింగ్స్, వెనక్కి ఇచ్చే ఇంటెన్షన్ అన్నా లేదు స్ట్రైట్ ఫార్వర్డ్, లేదా ఆల్రెడీ వీళ్ళందరి దగ్గర అప్పులు చేసేస్తాడు, మళ్ళీ వీళ్ళు అప్పు ఇయ్యరు, కాబట్టి కొత్త సోర్సెస్ ఎదుర్కొంటున్నారు ఇప్పుడు వాళ్ళు, రైట్?
హ్మ్. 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 కరెక్ట్. హ్మ్.
సో అలాంటి టైంలో what I say is straight forward denial.
హ్మ్.
మీరు మొహమాటానికి పోయి అవునా సరే చూద్దాంలే అని చెప్పేసి నేను యాభై వేలు ఇవ్వలేను కానీ నలభై ఇస్తాను లేకపోతే ముప్పై ఇస్తాను, అవసరం లేదు.
హ్మ్.
వాళ్ళు అవసరానికి ఫోన్ చేశారు కదా, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా వాళ్ళ ఫీలింగ్స్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో చెప్పేసేయచ్చు.
హ్మ్.
వాళ్ళు ఏమనుకుంటారు అని మీరు ఆలోచించాల్సిన పని లేదు.
హ్మ్.
ఎందుకంటే అడిగేటప్పుడు వాడు అనుకున్నాడా, చీ సడన్గా ఫోన్ చేసి నేను ఇప్పుడు డబ్బు నేను హెల్ప్ అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో అని వాళ్ళు ఆలోచించారా?
హ్మ్. హ్మ్. ఏమనుకుంటది?
ఆలోచించలేదు. మీరు కూడా ఆలోచించకండి, అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సో అనవసరంగా చాలామంది ఏంటంటే నో చెప్పలేక వాళ్ళు ఫీల్ అవుతారేమో అని ఆలోచించి అని చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో మీ దగ్గరికి ఎవరన్నా సరే అవసరానికి మాత్రమే వస్తున్నారనుకోండి, వాళ్ళ దగ్గర you can be open.
హ్మ్.
మీతోని కాదది, లేదా ఇలాంటి డబ్బులు ఏమైనా పోయినా పర్వాలేదంటే హెల్ప్ చేసుకోండి, మీ ఇష్టం అది.
హ్మ్.
కానీ మీకు ఆ డబ్బు it's valuable అని అనుకున్నప్పుడు కనుక మొహమాటం లేకుండా నో చెప్పేయచ్చు అనమాట.
హ్మ్.
సో ఇలాంటి వాళ్ళని ఇలా హ్యాండిల్ చేయాలి, అంతేగాని అలాంటి వాళ్ళని మళ్ళీ మనం నెగిటివ్గా కూడా చూడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఆయనకి అవసరం వచ్చి అడిగాడు, మీరు సహాయం చేస్తారా చేయండి, లేదా వద్దు వదిలేసేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నలుగురికి వాడు కాల్ చేశాడు అవసరానికే కాల్ చేశాడని చెప్పి చాడీలు చెప్పి అనవసరం మనకు అదంతా.
హ్మ్. హ్మ్.
సో అనవసరంగా we don't have to get into all that stuff అనమాట.
హ్మ్. హుహుహు. Right. Thank you so much.
Yeah, welcome అండి.
హుహు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.